అయితే వారి వారి హృదయాలను నలిగిన హృదయముగా దేవుని ఎదుట నిలుపుకుంటారో, ఎవరెవరైతే దేవునికి ఇష్టమైన బలి నలిగిన హృదయమని గ్రహిస్తారో అటువంటి గ్రహింపు కలిగిన వారమై ప్రభును మనము ఆరాధించాలి, ప్రభును మనం స్తుతించాలి. పై పైన ఆరాధించటం కాదు, పై పైన స్తుతించటం కాదు, మనస్సార ఆత్మతో సత్యముతో ఎలాగైతే చెరపట్టబడినటువంటి దావీదు దానియేలు ఎంత కఠినమైన పరిస్థితులు తన చుట్టూ ఉన్నా దేవుని దృష్టి ఎదుట నుండి తొలగిపోక పడిపోక, ఎంత భయంకరమైన శత్రుత్వము ఆయన మీద పనిచేస్తున్నా పొంచి ఉన్న దేవుని దృష్టి నుండి ఏ మాత్రం ఒక్క క్షణము కూడా తప్పిపోకుండా తొలగిపోకుండా లోకానికి అధికారులకు భయపడకుండా దేవునికి భయపడిన వాడై దేవుని దృష్టికి తన హృదయాన్ని అప్పగించుకుని దేవుని వైపే చూస్తూ ఎలాగ ప్రార్థన చేశాడో, ఎలాగ పరిస్థితులను అధిగమించాడో, ఎలాగ గెలవగలిగాడో అదంతా కూడా విరిగి నలిగిన హృదయము ద్వారా జరిగింది. పౌలు సౌలుగా ఉన్నప్పుడు లోకాన్ని హింసించాడు, దేవుని బిడ్డలను హింసించాడు, సేవకులను హింసించాడు, సంఘాలను హింసించాడు. ఎప్పుడైతే దేవుడు దర్శించాడో, దేవుని యొక్క దర్శనం, ఆయన స్వరము సౌలు జీవితాన్ని మార్చేసింది. హింసను వదిలిపెట్టాడు, కఠినత్వాన్ని వదిలిపెట్టాడు, ప్రభుకు అప్పగించుకున్నాడు. ప్రభునెన్నడూ విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. తన హృదయం అంతా ప్రభు చేతిలో పెట్టేశాడు.
ఇక నేను బ్రతకాలంటే నా ప్రభు ద్వారానే తప్ప నాకు ఇంకా ఏ ఆధారము లేదని బ్రతుకు కాలమంతా కూడా ప్రభు చేతికి అప్పగించుకున్నాడు. ఆ విధంగా నీవు అప్పగించుకోగలుగుతావా? నిజంగా విరిగి నలిగిన హృదయంతో ప్రభుని స్తుతించే స్థితి నీకుందా? నలిగిన మనస్సు నీకుందా? ఇంకా ఏది కూడా లోకం నాలో లేదు, నాలో అవిధేయత లేదు, అపవిత్రత లేదు, లోకము లేదు, లోకములు ఉన్నవి ఏది కూడా నాలో లేవు. నా జీవితము, నా హృదయము, నా బ్రతుకంతా నా ప్రభు కొరకే అని చెప్పగలుగుతావా ఈ రోజున? అలా చెప్పగలిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రభు నీ ఆరాధనను అంగీకరిస్తాడు, నీ స్తుతిని అంగీకరిస్తాడు. ప్రభుని స్తుతిద్దామా? మహిమపరుద్దామా? ఘనపరుద్దామా? దేవా నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా నీకే స్తోత్రం. అందరూ మనసారా స్తుతించాలి. యెహోవా ఆకాశము నుండి కనిపెడుతున్నాడు. నువ్వు నిజంగా పశ్చాత్తాపడుతున్నావా లేదా? విరిగి నలిగిన హృదయముతో ప్రభు వైపు చూస్తున్నావా లేదా? ఆయన అందరినీ, నరులందరినీ దృష్టించుచున్నాడు. నీవు కూడా, నీ మీద కూడా ఆయన దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన వారందరి హృదయాలను ఏకరీతిగా నిర్మించినప్పటికీ వారి వారి క్రియలను బట్టి, చెదిరిపోతున్న హృదయాలను బట్టి బాగు చేయాలని వారి వైపు చూస్తున్నాడు. వారి క్రియలను విచారించుచున్నాడు, వారిని దర్శించుచున్నాడు. అడుగుతావా, దేవా ఈ సమయంలో నన్ను దర్శించు, ఈ సమయంలో నీ ఆత్మశక్తి చేత నీ తాకిడి నాకు దయచేయండి, ఆత్మతో సత్యముతో ఆరాధించే మనస్సును నాకు ఇవ్వండి అని ప్రభుని స్తుతిద్దాం. గంభీర ధ్వనులతో ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా యేసయ్యా.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం. దేవానికి వందనాలు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. విలువలేని నా జీవితానికి ప్రభు చేతిలో ఎప్పుడైతే నా జీవితం పడిందో విలువ నాకు దొరికింది. మరణము ఏలుతున్న నా జీవితాన్ని ఎప్పుడైతే నా ప్రభు నన్ను దర్శించాడో నా హృదయములో ఆయన జీవము నింపాడు. తన జీవితాన్ని నా కొరకు ధారపోశాడు. హల్లెలూయా. విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నా జీవితాన్ని ధారపోసితివే. విలువే లేని నా జీవితం నీ చేతిలో పడగానే అది ఎంతో విలువని నాకు చూపితివే. జీవమే లేని నాలోని జీవమును నింపుటకు నీ జీవితాన్ని ధారపోసితివే. నీదే శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. నీదే శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. పాపములు పడిన నన్ను, శాపములు మునిగిపోయిన నన్ను నీ ప్రేమతో లేవనెత్తావయ్యా. రోగముతో చుట్టుకునేటువంటి నా జీవితాన్ని ఒంటరినై పడి ఉండగా నా కన్నీటిని తుడిచావయ్యా.
పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నీ కన్నీటిని తుడిచితివే. పాపములో పడిన నన్ను, శాపములో మునిగిన నన్ను నీ ప్రేమతో లేపితివే. రోగమే నన్ను చుట్టుకొని ఉండగా, రోదనతో ఒంటరినై ఉండగా నా కన్నీటిని తుడిచితివే. ప్రేమయా నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును. నా దేవునికి సమస్తము సాధ్యమే. పగలంతా మా మీద మేఘస్తంభముగా ఉన్నావు, రాత్రంతా అగ్నిస్తంభముగా నిలబడ్డావు, దినమంతా నీ రెక్కలతో మమ్మల్ని కప్పావు. మమ్మల్ని స్నేహితులు వదిలేశారు, బంధువులు భారమని తలచారు. నా కొరకే నీవు బలి అయి నాకు తోడై నిలిచావు. పగలంతా మేఘ స్తంభమై, రాత్రంతా అగ్ని స్తంభమై, మంతయు రెక్కలతో కప్పితివే. స్నేహితులే నన్ను వదిలేసిన, బంధువులే భారమని తలచిన నా కొరకే బలి అయితివే. పగలంతా మేఘ స్తంభమై, రాత్రంతా అగ్ని స్తంభమై, దినమంతయు రెక్కలతో కప్పితివే. స్నేహితులే నన్ను వదిలేసిన, బంధువులే భారమని తలచిన నా కొరకే బలి అయితివే.
నీది శాశ్వత ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు.
ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే.
శాశ్వత
ప్రేమయా, నేను మరచిపోలేనయా, ఎన్ని యుగాలైనా మారదు. ఎండిన ప్రతి మోడును మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే, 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 సాధ్యమే. నా యేసుకు సమస్తము సాధ్యమే, సాధ్యమే, సాధ్యమే. నా ప్రియునికి సమస్తము సాధ్యమే, సాధ్యమే, సాధ్యమే. నా యేసుకు సమస్తము సాధ్యమే, సాధ్యమే, సాధ్యమే. నా ప్రియునికి సమస్తము.
మరలా చిగురించును, నా దేవునికి సమస్తము సాధ్యమే. అవును బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. మన ప్రియుడైన దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగించుకుంటావా? ఆయన నిన్ను మర్చిపోలేదమ్మా. ఆయన నిన్ను ఎన్నడూ విడిచిపోలేదు. ఎండిన స్థితిలో ఉన్న మన జీవితాలను మరలా చిగురింప చేయుటకు, చేదులాంటి మన బ్రతుకులను మరలా మధురముగా మార్చుటకు దేవునికి సమస్తము సాధ్యమే. దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి ఆయన సమస్తము సాధ్యపరిచే దేవునుగా మన కొరకు పరలోకములో నుండి గొర్రె పిల్లగా దిగివచ్చి మన కొరకు ప్రాణమును పెట్టాడు, రక్తమును కార్చాడు.
తన మన పాపమంతా తన రక్తము ద్వారా కడిగాడు. మన ప్రాచీన స్వభావమును తొలగించాడు. తన శిలువ శక్తి ద్వారా మనలను నూతన జీవులుగా చేశాడు. దేవునికి స్తోత్రము చెల్లిద్దామా? హల్లెలూయా యేసయ్యా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. అప్పగించుకుందాం. దేవా, నా జీవితం నీకు అప్పగిస్తున్నానయ్యా, నీకే అంకితం చేస్తున్నానయ్యా అని ఆ గొర్రె పిల్లగా మన కొరకు పంపబడిన యేసయ్యకు మనం అప్పగించుకుందాం. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అర్హుడవు అర్హుడవు గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు, ఇవేగా మా కృతజ్ఞత స్తుతులు. ఆమేన్. మా ప్రాచీన స్వభావమును తొలగించావు, నూతన స్వభావమునిచ్చావు.
పాపమునంతా పోగొట్టి ప్రాచీన స్వభావము తొలగించి. అవునయ్యా యేసయ్యా, పాపమునంతా పోగొట్టి ప్రాచీన స్వభావము తొలగించి సిలువా శక్తితోనే నూతన జీవులుగా మార్చెను. ఆ సిలువా శక్తితోనే నూతన జీవులుగా మార్చెను. అర్హుడవు, అర్హుడవు, ఆమేన్. గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అర్హుడవు యేసయ్యా, నీవే నీవే ఆమేన్ యోగ్యుడవు.
అర్హుడవు, గొర్రె పిల్ల నీవే
మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, నీవేగా మా కృతజ్ఞత స్తుతులు, నీవేగా మా కృతజ్ఞత స్తుతులు. దేవునికి ఒక రాజ్యముగా మనలందరినీ కూడా యాజకులుగా చేశాడు. ఆయనే మనందరికి ప్రధాన యాజకుడుగా దిగివచ్చాడు. ఎందుకంటే ఆయనతో పాటు రాజ్యమేలువారుగా మన పక్షంగా ఆయన వాద్యమాడి మనలను గెలిపించాడు ఆయన. దేవునికి ఒక రాజ్యముగా యాజకులనుగా చేసితివి. అవునయ్యా, దేవునికి ఒక రాజ్యముగా యాజకులనుగా చేసితివి. క్రీస్తుతో రాజ్యమేలగా జయించువారిగా మార్చెను. ఆ క్రీస్తుతో రాజ్యమేలగా జయించువారిగా మార్చెను. అర్హుడవు యేసయ్యా, అర్హుడవు నా తండ్రి.
గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు,
ఆమేన్. హోలీ స్పిరిట్. రక్తమిచ్చి ప్రాణమిచ్చి నీదు ప్రజలను కొనినావు. అర్హుడవు. ఆమేన్, ఆమేన్.
అర్హుడవు,
గ్లోరీ. గొర్రె పిల్ల నీవే యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, నీవేగా మా కృతజ్ఞత స్తుతులు, నీవేగా మా కృతజ్ఞత స్తుతులు నీవేగా. అందరూ ఇదిగో నాయనా, మా కృతజ్ఞత స్తుతులు నీకే, మా కృతజ్ఞత స్తుతులు మీకే, మా హృదయ బలి మీకే, విరిగిన హృదయం మీకే,
మా కృతజ్ఞత
నలిగిన హృదయం నీకే, మీకే సమర్పించుకుంటున్నామయ్యా. ఆమేన్. గ్లోరీ.
మా కృతజ్ఞత స్తుతులు.
నీవేగా మా కృతజ్ఞత స్తుతులు నీవేగా, మా కృతజ్ఞత స్తుతులు. దేవా నీకు వందనాలు అయ్యా. మీకు మేము అర్పించవలసినవి కృతజ్ఞత స్తుతులు తప్ప ఏమీ చెల్లించలేము నాయన. హృదయపూర్వకముగా మా హృదయాలు నీకు సమర్పించుటయే కృతజ్ఞత. అటువంటి కృతజ్ఞత జీవితము కలిగి మా జీవితకాలం అంతా నువ్వు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొనొచ్చు. దేవా, ఈ స్తుతి ఆరాధనను మీ బంగారు పాదాలకు అప్పగించుకొనుచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Jesus.